బిఎల్ వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి మా బిఎల్ఏల లిస్టు కూడా ఇచ్చాం, వెరిఫికేషన్ చేయించమని. ఇప్పటికే నియోజకవర్గారి
కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు. ఏ విధంగా
ఇప్- ఇప్- నేను చెప్తా
ఉండు
స్పందించారు అధికారులు?
ఇక్కడ ఇప్పుడు మూడు వందల డెత్తులు, ఇవి ఓన్లీ డెత్తులు. ఈ సమాజంలో చనిపోయిన ఓటర్ల లిస్టు మూడు వందల పైచిలుకు. మేము రెఫరెన్స్ నెంబర్లు కూడా తీసుకోవడం జరిగింది, ఫామ్ సెవెన్లో అప్లై చేయడం జరిగింది. ఇంతవరకు తీయకుండా వీటిని అలానే పెట్టారు. అంటే
వైకాపా ఎమ్మెల్యేలకు అభద్రతాభావం పెరిగిపోయింది. కడప నగరంలో తెలుగుదేశం పార్టీ విస్తృతంగా ప్ర పర్యటించే కొద్దీ ముఖ్యంగా ఈ సీ ఫోర్ భాషా గారికి భయం ఎక్కువైపోయింది. ఆ అక్కసు పట్టుకోలేక తట్టుకోలేక మా పోస్టర్లు స్టిక్కర్లు చించేదానికి కూడా చించే దుస్థితికి తయారైనాడు. దారిలో ఉన్న స్టిక్కర్లన్నీ తొలగించి మా party division booth incharge division incharge Nayab ఇంటి మీద ఉన్న స్టిక్కర్ కూడా చించేయబోతే ఆయన తిరగబడ్డాడు. తిరగబడి అతన్ని దుర్భాషలాడి బెదిరించి తొలగిస్తావా లేదా అని స్టేజ్కి పోయిన తర్వాత అతను తిరగబడేసరికి భయపడి అక్కడి నుంచి పలాయనం చిత్తగించినాడు ఈయన. దాని మీద కేసు కూడా నమోదు చేశారు పోలీసులకు, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేగా ఉన్నావు, ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నావు, ఈ నగరానికి నువ్వు చేసిన ప్రామిస్లేంటి, నువ్వు ఏమి నెరవేర్చినావు అని చెప్పి మేము అడిగితే దానికి నీ వంది మాగులతో నీ Paytm బ్యాచ్లతో నువ్వు మాట్లాడిస్తాండవు, తిట్టిస్తాండవు. నువ్వు ఏమన్నా మాట్లాడుకో, నీకు చివరికి ఓటమి గతి తప్పదు. నీ ఓట్లు నువ్వు అడుక్కో, మా ఓట్లు మేము అడుగుతాం, మా విమర్శలు మేము చేస్తాం, నీ విమర్శలు చేసుకో, రాజకీయాల వరకు పరిమితం చేయదాన్ని. వ్యక్తిగతానికి వచ్చినావనుకో, రేపు అధికారం కోల్పోయిన తర్వాత నువ్వు నీ చుట్టూ ఉండే మనుషులు మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి. అన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థ చూస్తూ ఉన్నాం, సచివాలయ ఎంప్లాయీస్ చూస్తూ ఉన్నాం. కొంతమంది కొంతమంది వాలంటీర్లు మరీ హద్దు మీరి ప్రవర్తిస్తూ ఉన్నారు, వైకాపా ఏజెంట్ల మాదిరి ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళను ఏవైతే కొద్ది మంది వాలంటీర్లు ఉన్నారో వాళ్ళను కూడా మా రెడ్ బుక్లో రాసుకుంటాం. వెరీ క్లియర్గా ఒక ఖాళీ ల్యాండ్లో ఒక సర్వే నెంబర్లో నలభై రెండు ఓట్లు నమోదు చేసినట్టు తేలింది.
నలభై
దీని మీద స్పష్టంగా బిఎల్ఓలను వెరిఫికేషన్ చేయాలి. వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేసి తప్పు చేసిన బిఎల్ఓల మీద చర్య తీసుకోకుంటే ఈ దొంగ ఓట్లు అనేది ఇట్లే యథేచ్ఛగా తయారవుతాయి.
ఇప్పుడు మూడు నెలల నుంచి మీరు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
వాళ్ళు వెరిఫికేషన్ దాఖలు లేవు. కొత్త లిస్టు జనవరి ఇరవై రెండు వచ్చిన తర్వాత కూడా మేము కంప్లైంట్ చేసాం ఆర్డీఓ గారికి, డీటెయిల్డ్ వెరిఫికేషన్ చెయ్యండి. ఒక్క మా బూతులోనే, కడపలో మా బూతులోనే, నేను ఓటర్గా ఉండే బూతులోనే నా కుమార్తె అయ్యి ఒకటే బూత్లో రెండు ఓట్లు పెట్టారు. ఉదాహరణగా కూడా చెప్పినాం చెప్పినాం డీటెయిల్గా చేస్తున్నామని చెప్పినారు. కానీ కింద స్థాయి బిఎల్ఓలు సరిగ్గా చేయడం లేదు, వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకొని గట్టిగా చేయకపోతే ఇరవై ఇరవై ఐదు వేల బోగస్ ఓట్లు ఉన్నాయి. ఇవి ఇవి వైకాపా వాళ్ళు దొంగ ఓట్లు వేసుకునే దానికి చేసిన ప్లాన్ ప్రకారం జరిగింది ఇది. దీన్ని తొలగించమని చెప్పి మేము ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేసాం.